ఈ వీడియోలో మనం ఊ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి లేదా ఊ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఉడుత, ఊ డు త ఉడుత. ఉంగరం లేదా ఉంగరము, ఉం గ రా ము ఉంగరము. ఉమా, ఉ మా ఉమా. ఉడుత, ఉంగరము, ఉమా. ఉట్టి, ఊ టి ఉటి, దీనికి టావతిస్తే ఉట్టి. ఉరి, ఊ రి ఉరి. ఉన్ని, ఊ ని ఉని, నీకి నావతిస్తే ఉన్ని. ఉబ్బు, ఊ బు ఉబ్బు, దీనికి బావతిస్తే ఉబ్బు. ఉచ్చు, ఊ చారాసి ఉకర్మిస్తే చు, దీనికి చావతిస్తే ఉచ్చు. ఉత్తర, ఊ తా ఉత, తాకి తావతిస్తే ఉత్త రా ఉత్తర. ఉట్టి, ఉరి, ఉన్ని, ఉబ్బు, ఉచ్చు, ఉత్తర. ఉగాది, ఊ గా the Ugadi. ఉల్లి, ఊ లి ఉలి, లీకి లావతిస్తే ఉల్లి. ఉత్త, ఊ త ఉత, తాకి తావతిస్తే ఉత్త. ఉగ్గు, ఊ గు ఉగ్గు, దీనికి గావతిస్తే ఉగ్గు. ఉప్పు, ఊ పు పారాసి దీనికి పావతి ఈ విధంగా ఇవ్వాలి. ఉప్పు. ఉక్కు, ఊ కు ఉకు, కూకి కావతిస్తే ఉక్కు. ఉగాది, ఉల్లి, ఉత్త, ఉగ్గు, ఉప్పు, ఉక్కు.
ఉసిరి ఉ సి రి ఉసిరి. ఉనికి ఉ ని కి ఉనికి. ఉత్పత్తి ఉ త తాకి పావత్తు ఉత్ప తి దీనికి తావత్తు ఉత్పత్తి. ఉపాధి ఉ పా ది ఉపాధి. ఉడుకు ఉ డు కు ఉడుకు. ఉమ్మడి ఉ మా ఉమా మాకి మావతిస్తే ఉమ్మా డి ఉమ్మడి. ఉసిరి ఉనికి ఉత్పత్తి ఉపాధి ఉడుకు ఉమ్మడి. ఉమ్మెత్త ఉ మే ఉమే మేకి మావతిస్తే ఉమ్మే తా ఉమ్మెత అయింది. దీనికి తావతిస్తే ఉమ్మెత్త. ఉడుము ఉ డు ము ఉడుము. ఉప్పెన ఉ పే పేకి పావతిస్తే ఉప్పే నా ఉప్పెన. ఉషస్సు ఉ ష సు ఉషస్సు అయింది. సూకి సావతిస్తే ఉషస్సు. ఉద్యోగి ఉ దో ఉదో దీనికి యావతిస్తే ఉద్యో గి ఉద్యోగి. ఉష్ణము ఉ షా ఉషా షాకి నావతిస్తే ఉష్ణ ము ఉష్ణము. ఉమ్మెత్త ఉడుము ఉప్పెన ఉషస్సు ఉద్యోగి ఉష్ణము. ఉరుము ఉ రు ము ఉరుము. ఉయ్యాల ఉ యా ఉయ్యా దీనికి యావత్తు ఉయ్యా లా ఉయ్యాల. ఉసిరిక ఉ సి రి క ఉసిరిక. ఉరుము ఉయ్యాల ఉసిరిక.
ఉద్ధరణి. ఉ ద ఉద, దాకు దావతిస్తే ఉద్ద, ర ఉద్దర, ణి ఉద్ధరణి. ఉపాసన. ఉ పా స న ఉపాసన. ఉదరము. ఉ ద ర ము ఉదరము. ఉద్ధరణి, ఉపాసన, ఉదరము. ఉత్తేజము. ఉ తే ఉతే, దీనికి తావత్తు ఉత్తే జ ము మారాసుకారం ఉత్తేజము. ఉమాపతి. ఉ మా ఉమా పతి ప తి ఉమాపతి. ఉత్తీర్ణత. ఉ తీ, దీనికి తావత్తు ఉత్తీ ర్ణ రాకి ణావత్తు ఉత్తీర్ణత ఉత్తీర్ణత. ఉత్తేజము, ఉమాపతి, ఉత్తీర్ణత. ఉపకారి. ఉ ప కా రి ఉపకారి. ఉలవలు. ఉ ల వ లు ఉలవలు. ఉత్తరము. ఉ త ఉత, తాక తావత్తు ఉత్త ర ము ఉత్తరము. ఉపకారి, ఉలవలు, ఉత్తరము. ఉద్రేకము. ఉ ద్రే దే రాసి రావత్తు ఉద్రే క ము ఉద్రేకము. ఉచ్చారణ. ఉ చా, దీనికి ఒత్తు చా ఒత్తు ఒత్తుగా ఇవ్వాలి. ఉచ్చా ర ణ ఉచ్చారణ. ఉద్ఘటన. ఉ ద ఉద, దీనికి ఒత్తుగా ఒత్తు ఉద్ఘ ట నా ఉద్ఘటన. ఉద్రేకము, ఉచ్చారణ, ఉద్ఘటన. ఉల్లిగడ్డ. ఉ లి ఉలి ఉల్లి గడ్డ గా డ గడ డావతిస్తే గడ్డ ఉల్లిగడ్డ.
ఉష్ట్రపక్షి, ఉష్ట్ర ఊ షా రాసి టావత్ ఇవ్వాలి, ఉష్ట్ర అయింది. దీనికి రావతిస్తే ఉష్ట్ర. పక్షి ప క్షి కీ రాసి ఈ విధంగా రాస్తే క్షి అవుతుంది. పక్షి ఉష్ట్రపక్షి. ఉదకము ఉ ద క ము ఉదకము. ఉల్లిగడ్డ ఉష్ట్రపక్షి ఉదకము. ఉమాదేవి ఉ మా ఉమా దేవి they వి ఉమాదేవి. ఉద్దేశ్యము ఉ దే ఉదే దీనికి దావత్తు ఉద్దే స్య సాకి యావత్తు ఉద్దేశ్యము. ఉన్నతము ఉ న ఉన ఉన్న త ము ఉన్నతము. ఉమాదేవి ఉద్దేశ్యము ఉన్నతము. ఉపమన్యు ఉ ప ఉప మన్యు మా ను నూకి యావతిస్తే మన్యు ఉపమన్యు. ఉగ్గుపాలు ఉ గు ఉగు దీనికి గావతిస్తే ఉగ్గు పాలు పాలు ఉగ్గుపాలు. ఉన్నత స్థితి ఉ నా ఉన ఉన్న త ఉన్నత స్థితి. సిరాసి ఒత్తుతావతివ్వాలి స్థి తి ఉన్నత స్థితి. ఉపమన్యు ఉగ్గుపాలు ఉన్నత స్థితి. ఉద్భవించు ఉ ద్బ అంటే దారాసి ఒత్తుభావతి ఇవ్వాలి. ఉద్భ వించు విం చు ఉద్భవించు. ఉపశాంతి ఉప శాంతి సా సాం తి ఉపశాంతి. ఉపనిషత్తు ఉ ప ని ష తు తూకి తావత్తు ఉపనిషత్తు. ఉద్భవించు ఉపశాంతి ఉపనిషత్తు.
ఉద్యోగము ఉ దో ఉదో, దీనికి యావత్తు ఉద్యోగ ము ఉద్యోగము. ఉపదేశము ఉ ప ఉప దే స ము ఉపదేశము. ఉలిక్కిపడు ఉలిక్కి ఉ లి కి ఉలికి లేదా ఉలిక్కి పడు ప డు ఉలిక్కిపడు. ఉద్యోగము ఉపదేశము ఉలిక్కిపడు. ఉద్ధృతము ఉ దృ ఉదృ త ము ఉద్ధృతము. ఉజ్వలము ఉ జ జా కింద జావత్తు ఉజ్జ అయింది ఇక్కడికి. దీనికి వావతిస్తే ఉజ్వ ల ము ఉజ్వలము. ఉద్యమము ఉ ద్యా దారాసి యావత్తు ఉద్య మా ము ఉద్యమము. ఉద్ధృతము ఉజ్వలము ఉద్యమము. ఉద్గ్రంథము ఉ ద దాకి గావతివ్వాలి ఉద్గా రావతిస్తే ఉద్గ్ర ఉద్గ్రం థ ఒత్తు థ ము ఉత్క్రంతము ఉద్గ్రంథము. ఉవ్విళ్ళూరు ఉ వి ఉవ్వి వావతిస్తే ఉవ్వి ళూ ఉవ్విళ్ళు లూకి లావతిస్తే ఉవ్విళ్ళు రు రాకుకారం ఉవ్విళ్ళూరు. ఉల్లాసము ఉ లా ఉలా ఉల్లా స ము ఉల్లాసము. ఉద్గ్రంథము ఉవ్విళ్ళూరు ఉల్లాసము. ఉబ్బసము ఉ బ ఉబ బాకి బావుతు ఉబ్బ స ము ఉబ్బసము. ఉదంతము ఉ ద ఉదం త ము ఉదంతము. ఉత్తర దిక్కు ఉ త ఉత ఉత్త ర ఉత్తర దిక్కు ది కు దిక్కు కూకి కావతిస్తే దిక్కు. ఉబ్బసము ఉదంతము ఉత్తర దిక్కు.
ఉపాంగము ఉ పా ఉపాం గ ము ఉపాంగము. ఉత్సవము ఉత్స తాకి సావుతు ఉత్స వ ము ఉత్సవము. ఉదాత్తుడు ఉ దా తు ఉదాతు తూకి తావుతు ఉదాత్తు డు ఉదాత్తుడు. ఉపాంగము ఉత్సవము ఉదాత్తుడు. ఉన్మాదము ఉ నా ఉనా అయింది, దీనికి మావత్తు ఉన్మా ద ము ఉన్మాదము. ఉత్తరాషాఢ ఉ త ఉత ఉత్త రా ఉత్తరా షాడ షా డ ఉత్తరాషాఢ. ఉపాయము ఉ పా య ము ఉపాయము. ఉన్మాదము ఉత్తరాషాఢ ఉపాయము. ఉపచారము ఉ ప ఉప చా ర ము ఉపచారము. ఉపద్రవము ఉప ద్ర వ ము ఉపద్రవము. ఇదేమి ద్రవము కాదు, అపాయము అని అర్థం. అనుకోనిటువంటి ఒక అపాయము. ఉత్సాహము ఉ సా తాకి సావుతు ఉత్సా హ ము ఉత్సాహము. ఉపచారము ఉపద్రవము ఉత్సాహము. ఉద్యమించు ఉ ద్యా దాకి ఆవుతు ఉద్య మించు మిం చు ఉద్యమించు. ఉత్తరాభాద్ర ఉ త ఉత ఉత్త రా భాద్ర భా ద్ర ఉత్తరాభాద్ర. ఉనికిపాటు ఉనికి ఉనికి పాటు ఉనికిపాటు.
ఉద్యమించు, ఉత్తరాభాద్ర, ఉనికిపాటు. ఉపవాసము, ఉప వా స ము ఉపవాసము. ఉబలాటము, ఉ బ లా ట ము ఉబలాటము. ఉమ్మడి కుటుంబము, ఉమ్మడి ఉ మా ఉమా ఉమ్మ డి ఉమ్మడి కుటుంబము కు టు కుటుంబ ము ఉమ్మడి కుటుంబము. ఉపవాసము, ఉబలాటము, ఉమ్మడి కుటుంబము. అది ఉత్తరీయము, అది ఉత్తరీయము. ఉ త ఉత ఉత్త రీ య ము అది ఉత్తరీయము. ఇది ఉంగరపు వేలు, ఇది ఉంగరపు ఉం గ ర పు ఉంగరపు వేలు వేలు. అది ఉత్తరీయము, ఇది ఉంగరపు వేలు. మా ఉపాధ్యాయుడు ఉత్పలమాల పద్యం చెప్పారు. మా ఉపాధ్యాయుడు మా ఉపాధ్యాయుడు ఉపా ధ్యా దారసి ఒత్తుధారసి అవుతు ఉపాధ్యా you do. మా ఉపాధ్యాయుడు ఉత్పలమాల ఉ తారాసి పావత్తు ఉత్ప ల మాల ఉత్పలమాల పద్యం చెప్పారు. పద్యం పద్య పద్యం చెప్పారు. చే పా చెపా చెప్పారు. Full stop. మా ఉపాధ్యాయుడు ఉత్పలమాల పద్యం చెప్పారు. మా ఉపాధ్యాయుడు ఉత్పలమాల పద్యం చెప్పారు. ఈ వీడియోలో మనం ఊ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.